Karimnagar Congress S C cell Madiga రాజకీయ పోరాట సమితి మరియు దళిత సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ ఎస్సీసెల్ నాయకులు వెన్నం రాజమల్లయ్య, జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు గాలిపెల్లి శ్రీనివాస్, దళిత సంఘం సీనియర్ నాయకులు గోష్కి శంకర్లు ముఖ్య అతిథిగా హాజరై karimnagar మంచిర్యాల చౌరస్తాలోని జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత స్వాతంత్ర ఉద్యమకారుడిగా, రాజకీయవేత్తగా అణిచివేతకు గురైన దళితుల కోసం పోరాటం చేసిన ఘనత స్వర్గీయ జగ్జీవన్ రామ్ దన్నారు. ఉప ప్రధానితో పాటు పలు మంత్రి పదవులు చేపట్టి ఆ పదవులకే వన్నె తెచ్చిన ఘనత జగ్జీవన్ రామ్ దన్నారు. జగ్జీవన్ రామ్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు గోష్కి అజయ్, అజ్జు, ఎంఆర్పీఎస్ నాయకులు లింగంపల్లి దీపక్, కడారి సంజయ్ తదితరులు పాల్గొన్నారు.
సంఘ సంస్కర్త, స్వతంత్ర సమరయోధుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఈరోజు వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ శ్రేణులు అయితేనేమి, దళిత రాజకీయ నాయకులు మరియు మహిళలు మరియు ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఇక్కడ మంచాల చౌరస్తాలో ఉన్న జగ్జీవన్ రాము బొమ్మకు మనం ఘన నివాళులు అర్పించడం జరిగింది. దానికి కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి నేను నమస్కారం తెలియజేసుకుంటూ.
స్థానిక మంచిర్యాల karimnagar పట్టణంలోని స్థానిక మంచిర్యాల చౌరస్తాలో జరుగుతున్నటువంటి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఈ ఈ యొక్క పూజ బాబు జగ్జీవన్ రామ్ గారి జీవిత చరిత్ర చాలా ఘనమైనదిగా ఉన్నది. ఎందుకంటే భారతదేశంలోనే లిఖించబడినటువంటి వ్యక్తి, మా హక్కులను కాపాడుతూ, మా యొక్క రిజర్వేషన్లను కాపాడుతూ, మా దళిత జాతి అభ్యున్నతికి పాటుపడిన మొట్టమొదటి వ్యక్తి పూజ్య బాబు జగ్జీవన్ రామ్ గారు.
ఈరోజు karimnagar మంచిర్యాల చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్ ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే బాబు జగ్జీవన్ రామ్ గారు మరి సుదీర్ఘ పార్లమెంటేరియన్గా యాభై సంవత్సరాలు పార్లమెంటులో రాజకీయాల్లో కీలక రాజకీయ వ్యక్తిగా మరి వ్యవహరించినటువంటి మహనీయుడు.
karimnagar జిల్లా మంచిర్యాల చౌరస్తాలో పూజ్యులైన మన బాబు జగ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మరియు ఎంఆర్పిఎస్ అంబేద్కర్ సంఘాల అనుబంధ సంఘాలతోని మరి మంచిర్యాల చౌరస్తాలో ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.